కేశినేని నాని గారు మీకు తెలిసిన విషయమే, గత నాలుగు రోజుల నాడు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నట్టు, ఆయనకు విజయవాడ సీటు కన్ఫర్మ్ అవటం ఇవన్నీ కూడా చూసాం. మరి కేశినేని నాని గారు మా దగ్గర ఉండగా ఆయన ఎప్పుడూ ఒక మాట ఆయన కానీ చెప్తూ ఉండేవారు, నేను ముక్కుసూటిగా ఉంటాను, ఉన్నది మాట్లాడతాను, అది ఎవరికైనా కష్టమైన నేను చేయగలిగేది ఏం లేదు అన్నట్టు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానని చెప్తూ ఉండేవారు. సరే, మేము కూడా మంచి పద్ధతి అనుకున్నాం. మరి పార్టీ మారగానే మరి ఉండదు ఉన్నట్టు మాట్లాడటం ఆయన ఆ పాయింట్ను వదిలేశాడా, లేకపోతే ఆయన ఆయన మాట్లాడిందే ఉన్నది ఉన్నట్టు అని అనుకుంటున్నాడా, అది కొంచెం మాకు అర్థం కాకపోయినా నాకు మీ ద్వారా ఆయన్ని ఒక మూడు పాయింట్లు అడుగుదామని ఇవాళ మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను కాంట్రవర్సీ వాళ్ళు ఎవరిని విమర్శించడం లేకపోతే ఆయన చేసింది తప్ప ఒప్ప అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఆయన్ని సూటిగా నేను ఒక మూడు ప్రశ్నలు మీ ద్వారా అది అడగాలని అనుకుంటున్నాను. ఆయన ఈ మధ్యకాలంలో ఈ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జితో కలిసి ఒక రెండు సమావేశాల్లో ఆ రెండు చోట్ల కూడా నా గురించి ఎక్కువ ప్రస్తావించారు. గతంలో ఎప్పుడూ ఆయనతో నాకు కాంట్రవర్సీ లేదు ఏ విషయంలోనూ కూడా. సరే, ఆయన నా నియోజకవర్గానికి కావాల్సిన నిధులు సమకూర్చే దానిలో కానీ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నా నాకు అప్పుడు ఏం కాంట్రవర్సీ లేదు. అప్పుడప్పుడు ఆయన కొంచెం పార్టీని కాంట్రవర్సీగా మాట్లాడే దాంట్లో నేను కూడా నా అసంతృప్తిని వ్యక్తపరిచేవాడిని. chandrababu గారిని ఏమైనా కామెంట్ చేసినా, అదేవిధంగా లోకేష్ బాబు గారిని ఏమైనా కామెంట్ చేసినా నేను అసంతృప్తి వ్యక్తపరిచేవాడిని. అంతవరకు అది దాంట్లో నాదేం తప్పు లేదని అనుకుంటాను. అది దీనిలో ప్రధానంగా ఎఫిషియన్సీ గురించి మాట్లాడుతున్నాను. సమర్థత, మా మంచి మనిషి అవ్వచ్చు కానీ సమర్థత ఉండాలి కదా అని రెండు మూడు సార్లు నొక్కి నొక్కి మాట్లాడారు. అంటే దాన్ని సమర్థత అంటే రాజకీయాల్లో మీనింగ్ ఏంటో ఒకసారి మీ ద్వారా కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పాలనుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగులో ఆయన ఆ పార్టీలోకి వచ్చారు. అంతకుముందు పిఆర్పి వాటిలో ఉన్నారు, అక్కడి నుంచి కూడా వచ్చేసారు. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకి ఎంపీగా కూడా సీట్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఆ ఎలక్షన్లో కూడా తొంభై ఏడు వేలు లక్ష దగ్గర అటు ఇటు లక్ష మెజార్టీతో ఆయన గెలవటం జరిగింది. అదే సమయంలో నేను కూడా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి నేను కూడా ఒక పద్నాలుగు వేలు చిల్లర, సుమారు పదిహేను వేలు, ఒక రెండు వందలు తక్కువ రెండు పదిహేను వేల ఓట్లతో నేను గెలవటం జరిగింది.
సరే, తర్వాత సరే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకి నాకు ఒకే వాతావరణం ఉంది. మీరు దానిలో తొంభై ఏడు లక్ష మెజార్టీ ఆయన ఒక్కసారి ఎనిమిది వేలకి పడిపోవడం జరిగింది మెజార్టీ. ఆయన ఎప్పుడు ఏమంటారంటే, నాకు పార్టీతో సంబంధం లేకుండా నాకు జనబలం ఉంది, మొన్న గనక నేను పార్టీ మారితే అరవై పర్సెంట్ తెలుగుదేశం ఖాళీ అయిపోద్దని చెప్పి చెప్పారు ఆయన. నాకు ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది ఈ పార్టీలో. తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు మా కళ్ళ ముందు మారారు. బట్ ఎక్కడ కూడా కేడర్లో చేంజ్ అయితే చాలా తక్కువ చేంజ్. ఏ ఏ వ్యక్తి కేడర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. వాళ్ళకాళ్ళు వెళ్ళటం, వాళ్ళ స్వార్థం కోసం వెళ్ళటం అని జరిగింది. అది అది వేరే సబ్జెక్ట్. అయితే నేను అరవై పర్సెంట్ ఖాళీ వద్దని కాన్ఫిడెంట్గా చెప్పిన వ్యక్తిని జరిగిపోయిన కాలంలో జరిగిన విషయాల గురించి ఏం సమాధానం చెప్తారో మీ ద్వారా అడగాలని అనుకుంది ఏంటంటే, ఆయన లక్ష ఓట్లు మెజార్టీ సాధించిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఎనిమిది వేల ఓట్లు మాత్రమే గెలిచారు. సంతోషం. మరి లక్ష ఓట్లు ఎనిమిది వేలకి ఎందుకు తగ్గింది అనే దానికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన గబ్బాలు చెప్పొచ్చు, తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారు చేసిన తప్పుల వలన లేకపోతే లోకేష్ బాబు గారు చేసిన తప్పుల వలన నా మెజార్టీ తగ్గిందని చెప్పొచ్చు. మరి దానికి నేను చెప్పేది ఏంటంటే, నేను నేను కూడా అదే వాతావరణంలో కంటెస్ట్ చేశాను. నాకు పద్నాలుగు వేల ఎనిమిది వందలు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నాకు మెజార్టీ వస్తే, మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నాకు పదహారు వేల చిల్లర, అంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు నాకు మెజార్టీ పెరిగింది రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిదికి. నాకు అదే chandrababu గారి పాలసీలు చెప్పుకునే మనం ఓటు అడిగాం. ఇప్పుడు ఆయన ఓటు నేను అడిగాను, నా ఓటు నేను అడిగాను. నాకు రెండు వేల పద్నాలుగు కంటే పంతొమ్మిదిలో పదహారు పదిహేడు వందలు మెజార్టీ వచ్చినప్పుడు వారికి ఎందుకు లక్ష నుంచి ఎనిమిది వేలు పడిపోయింది అంటే, సమర్థత అనే మాట అన్నారు కాబట్టి ఒక విధంగా చెప్పకనే నేను అసమర్థుడిని అనే ఫీలింగ్, మంచివాడే కానీ అసమర్థుడికి ఓటేస్తే మీకేంటి ఉపయోగం, సమర్థుడికి వేయండి అని చెప్ చెప్పడంలో దాని గురించి అడుగుతాను. దాని మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేశినేని నాని గారి మీద ఉందని నేను అనుకుంటాను. అదే వాతావరణం, అదే పరిస్థితులు ఆయనకున్న పరిస్థితులే నాకు ఉంటాయి. ఆ పరిస్థితుల్లో ఆయన ఉద్దేశంలో సమర్థత లేని వ్యక్తినే నేను నా మెజార్టీ నేను కాపాడుకోవటే కాకుండా ఇంకా ఆ నెగిటివ్ మొత్తం రాష్ట్రం అంతా కూడా వ్యతిరేక గాలి తెలుగుదేశం పార్టీ వీసినా నాకు పదిహేను వందల పైన పెంచుకోగలిగాను నేను. మరి ఆయన ప్రతి మాటకి ఆయనకు ఆయన చెబుతారు, సరే పక్కన వాళ్ళు చెప్పారా, మన గురించి పక్కన వాళ్ళు చెప్పింది దానికి మనం చెప్పేదానికి డిఫరెన్స్ ఉండదు. నాకు వ్యక్తిగతంగా మొత్తం పార్టీ నా వెనకే ఉంటుంది, నేను ఎటు వెళ్తే అటు వస్తుందని చెప్పుకునే వ్యక్తి ఆ ఓట్లు ఎందుకు తెచ్చుకోలేకపోయారు? మరి ఆయన సమర్థుడైన వ్యక్తి, నేను సమర్థుడు కాదని చెప్పే వ్యక్తి, మరి సమర్థుడు కాని వ్యక్తికి వచ్చిన ఓట్లు తనకెందుకు రాలేదన్నది సూటిగా చెప్పే మనిషి కాబట్టి సూటిగా దాని గురించి సమాధానం చెప్పమని కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకసారి నాకు సీట్ ఇవ్వకపోయినా ఆ రోజున నేను ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసిన మాట వాస్తవం. ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసి అంటే చాలామంది పార్టీ సీటు రాకపోతే వేరే ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసేవాళ్ళు ఉంటారు, ఇతర పార్టీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈయన సీటు రాలేదని ఆ పార్టీకి వెళ్ళారు. కానీ నేను నేను గర్వంగా చెప్పుకునేది ఏంటంటే గన్నవరంలో నేను కంటెస్ట్ ఇండిపెండెంట్ చేసినప్పుడు కూడా మొట్టమొదటి నేను చెప్పే మాట, ప్రతి మీటింగ్లో మొట్టమొదటి చెప్పే మాట, నా రాజకీయంగా జన్మనిచ్చిన తల్లి తెలుగుదేశం పార్టీ, నాకు రాజకీయ జన్మనిచ్చిన తండ్రి నందమూరి తారక రామారావు, నన్ను కన్న తల్లి జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులు రాజకీయ జన్మనిచ్చింది వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరినీ నాకు సీట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళిద్దరినీ మీరు ఉపయోగం పెట్టి వాళ్ళ వాళ్ళ మీద ఏమైనా ఎగనిస్ట్గా మాట్లాడితే నాకు ఇండిపెండెంట్ అవసరం లేదు, శాసనసభ్యుడు అవసరం లేదు, ఈ రెండింటికైనా నాకు రామారావు గారే ముఖ్యమని చెప్పి నేను ప్రజలకి చెప్పి ఎవరన్నా విమర్శించడానికి రామారావు గారు సీట్ ఇవ్వలేదని విమర్శించడానికి వస్తే నేను ఒప్పుకునేవాడు కాదు. సో అది ఆ రోజున ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా గెలిచాను. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ కంటే కూడా ఆ రోజున తుఫాన్ లాంటి వేవ్ నందమూరి తారక రామారావుది. ఎందుకు ఈ వేవ్ కంటే అది ఎక్కువ అని చెబుతున్నానంటే, ఆనాడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా రాలా. నేను అనుకోవటం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా రాకుండా గెలిచిన పార్టీ ఏదైనా అంటే ఏకే ఒకే పార్టీ తెలుగుదేశం. అది కూడా ఒక సమయంలో నిన్నుంది ఇంది సునామీ జగన్మోహన్ రెడ్డి గారు, కానీ తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చింది. ఇవాళ నూట డెబ్బై ఐదు సీట్లకి ఇరవై మూడు రావడం జరిగింది, అంటే మన ప్రతిపక్ష హోదా కూడా వచ్చింది. సరే, తర్వాత నేను ఎంపీగా కంటెస్ట్ చేశాను. ఆ రోజు సెంట్రల్ మినిస్టర్గా ఉన్న ఉపేంద్ర గారి మీద నేను కంటెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో నాకు కూడా నేను లక్ష ఓట్లతో గెలవడం జరిగింది. తర్వాత ఈస్ట్ ఇవన్నీ కూడా దానివల్ల ఇక్కడ సమర్థులు ఎవరు అసమర్థులు ఎవరు అనేది దానికి ఆయన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కొంచెం దానికి కూడా సమాధానం చెప్పమని. అదే మరి ఇంకొక మాట చెప్పారు ఆయన, వంద కోట్లు కూడా chandrababu గారు ఆయన ముఖ్యమంత్రిగా విజయవాడకి ఇవ్వలేదని. ఇంత పచ్చి అబద్ధం కూడా ఆయన మాట్లాడతాడంటే నాకే ఆశ్చర్యం వేసింది. వంద కోట్లే కాదు, విజయవాడ నగరం రెండు వేల పద్నాలుగులో నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి విజయవాడ నగరం యొక్క పరిస్థితి కోట్లాది రూపాయల అప్పుల్లో కార్పొరేషన్ ఉండటమే కాకుండా ఐదారు నెలలకి ఎంప్లాయీ జీతాలు బాకీలు ఉండేవి ఐదారు నెలలు పైగా. కాంట్రాక్టులకైతే నాలుగైదు సంవత్సరాలు బాకీలుండి వాళ్ళ బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కూడా ఉండే ఆ రోజున. అదిగాక chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడ నగరాన్ని రాజధానిగా అనౌన్స్ చేశారు. ఆయన రాజధానిగా అనౌన్స్ చేయటం వలన కానివ్వండి, లేకపోతే కార్పొరేషన్ పడుతున్న ఇబ్బందులు మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళిన దానిలో, అధికారులు ఆయన దృష్టికి తీసుకెళ్ళిన దానిలో కానీ, ఆయన ప్రతి సంవత్సరం కనీసంగా మూడు వందల కోట్లకు పైగా ప్రతి సంవత్సరం బడ్జెట్లో పెట్టాడు. ఆయన ఏమి ఓవరాల్గా ఇచ్చింది కాదు, బడ్జెట్లో మూడు వందల అరవై ఐదు కోట్లు పెట్టిన సందర్భాలు ఉండే, నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు పెట్టిన సందర్భాలు ఉండే, రెండు వందల యాభై కోట్లు పెట్టిన సందర్భం ఉండే. ఐదు బడ్జెట్లో కూడా అమౌంట్ యావరేజ్న మూడు వందల కోట్లు పెట్టడం జరిగింది. ఆయన అవన్నీ కూడా వర్కులు కూడా పూర్తయి, మీకు కావాలంటే కృష్ణలంక రోడ్డు స్పెషల్ ఫండ్స్ అది ఆయన ఇచ్చిన మూడు వందల కోట్లు. అలాంటివి అనేకమైన రోడ్డు, టవర్ లైన్ రోడ్డు కానివ్వండి, అనేకమైన రోడ్లు పూర్తవటం, కాంట్రాక్ట్లు కూడా పేమెంట్ అవ్వటం కూడా జరిగింది. ఇప్పుడు ఆయన ఎవరినైతే పొగుడుతా ఉన్నాడో, ఏ పార్టీలోకి వెళ్ళి మాట్లాడుతున్న దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు బడ్జెట్లు అయిపోయింది. ఐదు బడ్జెట్లో మొట్టమొదటి బడ్జెట్లో నూట యాభై కోట్లు బడ్జెట్లో పెట్టి ఇచ్చాడు ఆయన. అది ఈ రోజు వరకు కూడా ఖాళీ పేపరే ఉందో తప్ప నూట యాభై కోట్లు ఎక్కడిచ్చారు, అవి ఎక్కడి నుంచి తీసుకోవాలో తెలియని పరిస్థితి. దాంట్లో ఇద్దరు ముగ్గురు కాంట్రాక్ట్లు వర్కులు చేసి వాళ్ళ డబ్బులు రాక అలో లక్ష్మణ్ అంటే మరి వాళ్ళ బాధ చూడలేక కమిషనర్ గారు జనరల్ ఫండ్ నుంచి ఇవ్వడం. అంటే ఆయన ఇచ్చిన నూట యాభై కోట్లు ఎక్కడా కూడా రిలీజ్ చేయలే ఈ రోజు. అది ఒకేసారి బడ్జెట్లో పెట్టాడు. తర్వాత ఉన్న మూడు నాలుగు బడ్జెట్లు ఒక్క పైసా కూడా కేటాయించలే. అంటే ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించవలసిన పాయింట్ని ఈయన chandrababu గారికి వర్తింపజేసి, అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి చేసిన ప్రయత్నం కూడా ఆయన సూటిగా మాట్లాడే విధానం, ఉన్నదున్నట్టు మాట్లాడే విధానం, ఆయనకు ఆయన ఎప్పుడు చెప్పుకుంటారు, ప్రతిసారి నేను సూటిగా ఉంటాను, ఉన్నదున్నట్టు నేను కాపలా కాస్తాను, నేను అది ఇది అని చెబుతూ ఉంటారు ఆయన. మరి దానికి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఇవన్నీ కూడా రికార్డ్, నా నోటికి వచ్చిన ఫిగర్ నేను చెప్పడం, ఆయన నోటికి వచ్చిన ఫిగర్ ఎంత రికార్డు ఉంటుంది. అధికారులు వాళ్ళు బడ్జెట్ అంటే రికార్డు ఉంటుంది, అది డబ్బులు వచ్చినాయా లేదనేది రికార్డు ఉంటుంది. ఆయన ఇచ్చిన అన్ని కోట్లు పన్నెండు వందల కోట్లు లేదా ఆ కోట్లన్నీ కూడా ఖర్చు పెట్టింది, బిల్లులు పే చేసింది, కానీ ఏమేమి వర్కులు అన్నీ కూడా రికార్డు ఉంటుంది. మరి మీరు కావాలని అబద్ధాలు ఆడితే దానికి ఏమీ చెప్పలేము. కానీ ఒకవేళ మీరు తెలియక ఎవరన్నా చెప్పింది మీరు గబాని అన్నారేమో ఒకసారి వెరిఫై చేసుకోమని కూడా నేను చెబుతాను. అంతేకాదు, విజయవాడ నగరానికి ఈ రోజున ఏదన్నా నాలుగైదు పనులు చేయగలుగుతున్నారు అంటే అది chandrababu గారి పుణ్యం. ఈ పాయింట్ మీరందరూ కూడా బాధ్యత కలిగిన వ్యక్తులు, మీరందరూ కూడా అందరూ అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఉన్నవాళ్ళు జీరో వన్ జీరో అని ఒక జీవో కోసం ఆ రోజున మేము అందరం కూడా ఎప్పుడు chandrababu గారిని రిక్వెస్ట్ చేసేవాళ్ళం. విజయవాడ నగరానికి ఉన్న ఈ అప్పులు, ఈ ఎప్పుడు ప్రతి నెల జీతాలకు ఎత్తుక్కోవటాలు, ఎంప్లాయీస్కి జీతాలు రాక ఇబ్బంది పట్టాలు, వీటన్ని ఆ జీతాలు బాధ్యతని ప్రభుత్వానికి బదలాయిస్తే కార్పొరేషన్ వచ్చే శిస్తులు వీటన్నిటి ద్వారా డెవలప్మెంట్కి వాడుకోవచ్చు. ఇప్పటికే అనేక నాకు తెలిసి ఆ రోజున మూడు వందల డెబ్బై ఐదు కోట్లు నాలుగు వందల కోట్లు అప్పు ఉంది విజయవాడ నగరానికి. వాళ్ళకి వచ్చిన శిస్తులన్నీ కూడా అప్పుకే సరిపోతున్నాయి, ఇది వడ్డీ కట్టడానికి. అందువలన జీరో వన్ జీరో ద్వారా ఈ జీతాలు కనుక బదలాయింపు చేస్తే అప్పుడు శిస్తు కట్ కడితే వచ్చే డబ్బులతో సగం డెవలప్మెంటు సగం అప్పు తీసుకునే అవకాశం అని chandrababu గారు ఆ రోజు క్లియర్గా చెప్పి జీరో వన్ జీరో ఇంప్లిమెంట్ చేసి జీతాలన్నీ కూడా కార్పొరేషన్ లేకుండా ప్రభుత్వానికి బదలాయించి ఇక్కడ వచ్చిన శిస్తుల ద్వారా ఆ అమౌంట్లో ఏదైతే జీతాలంటే దగ్గర నెలకి పద్దెనిమిది కోట్లు, అంటే సంవత్సరానికి సుమారు రెండు వందల కోట్లు చిల్లర. మీరు ఏదైతే ఉందో ఆ భారాన్ని దాంట్లో వచ్చే మీకు మిగులు వచ్చే రెండు వందల యాభై కోట్లు ఎక్స్ట్రా మిగులుతాయి ఈ జీరో వన్ జీరో బదలాయించడం. దాంట్లో అప్పుడు వంద కోట్లు అప్పుడు వంద కోట్లు బాకీలు తీర్చుకోండి, మిగతా నూట యాభై కోట్లతో డెవలప్మెంట్ చేసుకోండి అని చెప్పి ఆ చేయబట్టే ఇవాళ అక్కడక్కడ ఒక చిన్న రోడ్లన్నా కార్పొరేషన్ వేయగలుగుతుందంటే అది నారా chandrababu naidu గారి పుణ్యమే తప్ప ఆయన జీరో వన్ జీరో లేకపోతే ఆ రోజు చేయకపోతే ఇవాళ ఎంప్లాయీస్ అందరూ ముష్టెత్తుకోవాల్సిన పరిస్థితి, జీతాలు రా ఈ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు ఇక్కడ. ఇక డెవలప్మెంట్ అంటారా, ఇక ఏమి అసలు డెవలప్మెంట్ గురించి ఆలోచనే ఎవరికి వచ్చేది కాదు. సో అది ఆ పాయింట్ వంద కోట్లు అని చెప్పి చాలా తేలిగ్గా ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నాన్ని కూడా నేను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాను.